కంటే మీకు ఏం తెలుసండి, డబ్బుల కంటే ముఖ్యం స్వాంతన.
అంటే ప్రభుజీ?
సాటిస్ఫాక్షన్. ఎంతున్నా సరే దాంట్లో సుఖంగా ఉండేవాడు కదండి.
అవును.
ఇప్పుడు చూడండి, రోజంతా నేను పని చేస్తాను, నిద్రపోయేటప్పుడు నిద్ర మాత్రలు మింగి పడుకుంటాను అనేవాడి కంటే కూలీ నాలి చేసుకొని 500-600 రూపాయలు సంపాదించి హాయిగా పడుకునేవాడు మెయిల్ కాదా చెప్పండి?
అదే మేలు. అవును.
ఆ? కాబట్టి ఇప్పుడు హోటళ్ళల్లోకి వెళ్ళి తిని దాన్ని డైజెస్ట్ చేసుకోవడానికి మెడిసిన్లు వేసుకొని ఇలా ఉండే బ్రతికేవాడికైనా చద్దన్నము మజ్జిగ కారము పెట్టుకొని తినేవాడు, ఆ అన్నం కరెక్ట్గా ఒక పూట కడుపులో టైంకి తినేవాడు మంచివాడు కాదంటారా చెప్పండి? కాబట్టి సుఖం ఎక్కడుంది అంటే నీ భావనలో ఉన్నది. స్వాంతన అది ముఖ్యం. అన్ని కోట్లుగా సంపాదించి సుఖం లేదు స్వాంతన లేదు అన్నవాడికి మనం ఏం చేయగలుగుతాం చెప్పండి?
అవును.
కాబట్టి భగవద్గీత ఒక ఓవరాల్ ఒక మంచి కంప్లీట్నెస్ని జీవితానికి ఇస్తుంది. అందుకే మనకి భగవద్గీత యొక్క విశేషం ఎన్నోసార్లు చెప్పుకున్నా.
అవును.
అందుకే మనం అనుకుంటున్న ఈ సంవత్సరం ఈ జూలై 7వ తారీఖు నుంచి 18 రోజులు భగవద్గీత కోర్స్ చేయటం వల్ల కనీసం యువత, ఎవరైనా చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు, మిగతా ముఖ్యంగా యువతీ యువకులు కానీ చక్కగా వచ్చి, అందుకే మీ ప్రేక్షకులందరికీ చెప్పేది ఏంటంటే, ఇంటిల్లి పాది ఎలా అయితే మీరు సీరియల్లను చూస్తారో, ఆ రియాలిటీ షోలను చూస్తారో, అందరు కూర్చొని ఆ సినిమాలు ఎలా అయితే చూస్తారో, ఆ న్యూస్ ఎలా అయితే చూస్తారో.
<laughs>